Friends, welcome back to our YouTube channel Manga's kitchen అండి. నేను జాంగ్రీ చేశాను ఈరోజు, మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను చూడండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. మంచిగానే వచ్చాయండి, పర్లేదు. ఫస్ట్ టైం కదా, మంచిగా వచ్చాయి. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉన్నాయండి, సేమ్ షాప్లో కొనుక్కున్న వాటిల్లే ఉన్నాయి. మీ వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.
ముందుగా మినప్పప్పును మంచిగా నానబెట్టుకోవాలి. ఒక 3 గంటలు, 3-4 గంటలు నానబెట్టుకోవాలి. మీ దగ్గర గుండు పప్పు ఉంటే గుండు పప్పు వాడుకోండి. నా దగ్గర పొట్టు పప్పు ఉంది కాబట్టి పొట్టు పప్పు వాడుకుంటున్నాను. గుండు పప్పు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది మంచిగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. నా దగ్గర అయితే మిక్సీ జార్ ఉంది కాబట్టి మిక్సీ జార్లో మిక్సీ పెట్టాను. చాలా మెత్తగా ఉండాలి, ఇది ఇంత మెత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న పలుకున్నా కానీ మనం జాంగ్రీలు ఒత్తేటప్పుడు అడ్డపడుతుంది, షేప్ రాదు. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిగా నేనైతే 2 టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకున్నాను. మీరు చూసి తగినంత వేసుకోండి. తర్వాత వచ్చేసి మొక్కజొన్న పిండి వేసుకున్న తర్వాత ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేసాను నేను. లైట్గా కొంచెం అంటే కొంచెం, చాలా తక్కువ వేసాను. నేను అసలు వాడను, ఇది మ్యాక్సిమం అవాయిడ్ చేస్తేనే మంచిది. కానీ కలర్ఫుల్గా ఉండాలని ఈరోజు ఫస్ట్ టైం వాడుతున్నాను. ఇది హెల్త్కి అంత మంచిది కాదు. పిండి బాగా కలిపి పెట్టుకున్న తర్వాత నాకు ఎందుకో కొంచెం కలర్ తగ్గింది అనిపించింది, అయినా చూద్దామని అలా పెట్టేశాను. ఈ పెరుగు ప్యాకెట్తో ట్రై చేద్దామని ఆ పెరుగు ప్యాకెట్ అలా పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం పక్కన ఒక బాండీ తీసుకొని బాండీలో మనకు షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. ఎందుకంటే పాకం తయారు చేసుకోవాలి. కొంచెం నేను అండాసు వేసాను, కొద్దిగా చక్కెర వేసుకొని తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకొని పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. తీగ పాకం మరి ఎక్కువ ముదరకూడదు, పాకం కూడా చూసి ఇలా ఇది ఇలా ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉండేట్లుగా ఇప్పుడు పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మనం కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఎందుకంటే గట్టిగా అవ్వకుండా మంచిగా ఉంటుంది. నిమ్మరసం పిండుకొని మనం షుగర్ సిరప్ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా జాంగ్రీలు వేద్దామండి. ఇది ఫస్ట్ వాయు పెరుగు ప్యాకెట్కి హోల్ పెట్టాను కదా, అది కొంచెం పెద్దగా అనిపించింది, షేపులు రాలేదు, అవి పెద్దగా అనిపించింది. కలర్ కూడా సరిపోక కలర్ఫుల్ అనిపించలేదు. ఈ జాంగ్రీలు ఫెయిల్ అయ్యాయి అనుకున్నా, అట్టర్ ఫ్లాప్ అయ్యాయి అనుకున్నా. కానీ మళ్ళీ ట్రై చేద్దామని ఈ ఫస్ట్ వాయి వేసి మళ్ళీ నేను గివప్ ఇవ్వకుండా ఇది వాయు వేసి పక్కన, ఈ వాయు వేసి పక్కన పెట్టేసిన తర్వాత నేను ఇంకో రెండో వాయు వేసాను. రెండు చూపిస్తాను మీకు. ఫస్ట్ ఈ వాయువు తీసి సిరప్లో వేసి, ఎక్కువసేపు ఉంచకూడదు సిరప్లో, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి, మనకు క్రిస్పీగా ఉండాలి కదా. కొంతసేపు అటు ఇటు ముంచి తీయాలి, వేడి మీదనే వేయాలి, ఎందుకంటే ఆ వేడి మీద ఆ జ్యూస్ గుంజుకుంటుంది వాటికి. ఇవి అంత షేప్ రాలేదు, కలర్ రాలేదు, ఫెయిల్ అయిపోయాయి అనుకుని డిసప్పాయింట్ అయ్యాను నేను. కానీ ఇవి తీసి పక్కన పెట్టేసి నేను మళ్ళీ నెక్స్ట్ నా దగ్గర ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ ఖాళీ ప్యాకెట్ ఉంటే దాంట్లో వేసాను. కొద్దిగా మళ్ళీ పిండిలో కొద్ది కలర్ వేసుకొని ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్తో జాంగ్రీలు వేస్తే అప్పుడు బాగా వచ్చాయండి. బాగంటే ఫస్ట్ దాంతో పోలిస్తే ఇది చాలా బెటరు. మీకు రెండు చూపిస్తాను లాస్ట్లో. ఇవి చాలా బాగా వచ్చాయి, సన్నగా వచ్చాయి, కొద్దిగా షేప్ వచ్చాయి, కలర్ కూడా మంచి కలర్ వచ్చాయి. రెండో వాయువు మంచి సక్సెస్ఫుల్గా అయింది. ఇంక ఇవి తీసి ఎమ్మటెమ్మటే వేడి మీద పాకంలో వేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. పాకంలో ఎమ్మటే వేడి మీద వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచకూడదు, మళ్ళీ పాకంలో మెత్తగా అయిపోతాయి, ఎమ్మటే తీసేయాలి. ఇదిగో ఇవేమో ఫస్ట్ వాయువు, కలర్ తక్కువ లావుగా వచ్చాయి. ఇదేమో సెకండ్ వాయువు అండి, చాలా బాగా వచ్చాయి. Please like, share, comment, subscribe. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.